హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దయ అయితే మేమైతే అందరం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా, చాలా అంటే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే ఎందుకు వచ్చామంటే అదేనండి, ఇక్కడైతే చేపలకైతే వచ్చాం ఫ్రెండ్స్.
చెప్పు.
చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే అందరం అయితే చేపలకైతే ఇలా అయితే వచ్చామండి. గుంపు గుంపు వచ్చేసినాం ఇంట్లో. మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లోకి వచ్చి, మా చిన్నమ్మ ఇంట్లోకి వచ్చినాం చెప్పాం కదా ఫ్రెండ్స్. మా చిన్నమ్మ ఇంట్లోకి వచ్చి ఇంకా అదేనండి నెల్లూరుకి అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా వచ్చేసి మా చిన్నమ్మ అయితే చేపలు కావాలి, అందరు చేపలు తినాలని అనుకున్నారండి. ఈ రోజు అయితే చూడండి చెరువుకి అయితే వచ్చాము. చెరువు చూడండి ఎలా ఉందో, మొత్తం అయితే తామర పూలతో అయితే నిండిపోయింది ఫ్రెండ్స్. తామర పూలు ఉన్నాయి దాంట్లో చూడండి, పెద్ద పెద్ద ఆకులు ఎలా ఉన్నాయి తామర పూల ఆకులు. దాని పూల పేర్లు వచ్చేసి మళ్ళీ తామర పూలు అని కూడా అంటారండి దానిలో. కలవల పూల, కలవ పూల అనేది
తామర పూలు, కలువ పూలు అంటారు, తామర పూలు అంటారు.
కలవ పూలు. ఇక్కడ ఎక్కువ అయితే కలవ పూలు అని అంటారండి. ఇంకా వచ్చేసేమో దామర పూలు కూడా అని అంటారు. మేమైతే ఎక్కువ శాతం అయితే మాకు వెళ్ళి పలికేది అయితే మేమైతే రాయలసీమలో అయితే ఎక్కువ తామర పూలు అని అంటామండి. చూడండి మొత్తం ఎలా ఉన్నాయి తామర పూలు నీళ్ళల్లో. ఈ చెరువులు అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి తామర పూలు. చెరువు చూడండి మొత్తం జమ్ము ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది, బాగా ప్రశాంతంగా ఉంది. ఏ గంగమ్మ తల్లి చేపలు దండిగా పడేటట్టు చూడమ్మా అని అనుకో గట్టిగా.
<laughs> గట్టిగా అనుకొని వేయాలా.
చూడండి ఇసురు అయితే చాలా అంటే చాలా పెద్దది కట్టేసినాడు మా చిన్నాయన. పెద్ద ఇసురు వల్ల మాకన్నా ఇంకా చాలా పెద్దదండి ఇక్కడ ఇసురు వల్ల ఉండేది. ఎక్కువ పడిపోయింది, ఎమ్ము ఎక్కువ వచ్చేసింది చేపల వల్ల అయితే. దాన్ని ఇసురు వల్ల అని అంటామండి ఎక్కువ అయితే. అది చూడండి లాగుతున్నాడు ఇప్పుడు, చేపలు పడినాయో లేదో చూద్దాం ఫ్రెండ్స్. మా ఆయన వేణు వేణికి మొత్తం బాగా గుండ్రంగా పడింది వల్ల కూడా. అది కాక ఇంకా ఎప్పుడైతే చేపలు అయితే పడినాయా లేదా అనేది లాగుతున్నాడు చూడండి. లాగాలని. చేపలు వచ్చేసినాయి, చేపలు వచ్చినాయి, చేపలు వచ్చినాయి.
బురద బాగా వచ్చింది, బురద బాగా వచ్చింది.
బురద బాగా వస్తుందా? చేపలు అయ్యో అయ్యో ఫ్రెండ్స్, చేపలు అంటే చేపలు చాలా అంటే చాలా దండిగా వచ్చినాయండి.
గంగమ్మ నవ్వలేక నవ్వుతుంది.
చూడండి చేపలకి ఎలా వచ్చినాయో. బురద వస్తుంది ఎక్కువ. అయ్యో చూడండి తెల్ల తెల్లగా చిన్న చిన్న చేప పిల్లలు, ఎన్నో రకాల చేపలు అయితే పడినాయండి దాంట్లో.
అయ్యి పావపియా అట్లేస్తేనా?
పక్కలే గంగమ్మ. నేను ఇసురాలు చేపలే.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే చూడండి, ఇగో సన్న చేపలు అయితే పడినాయండి. చూడండి మొత్తం సన్న చేపలు ఎలా పడినాయి చూడండి ఫ్రెండ్స్, దండిగా పడినాయి. దాంట్లో అయితే ఇంకా తామర పువ్వు కూడా ఆకైతే వచ్చేసింది.
ఉందో
చూడండి ఫ్రెండ్స్, ఇసురు వాళ్ళకైతే ఫస్ట్ వాటకైతే ఫస్ట్ వాటర్ వేసింది. ఇసురు వాళ్ళకి చూడండి చేపలు ఎన్ని చేప పిల్లలు వచ్చినాయో. ఇప్పుడైతే దండిగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇలా వాటికి వచ్చేసి ఇలా వస్తే చేపలు అయితే బాగా అంటే మనకైతే కూరకైతే వస్తాయండి.
దాంట్లో
కూర తినాలని కూరకైతే వచ్చాం ఫ్రెండ్స్. అండి అదేనండి, అప్పుడప్పుడే కూర సూపర్ ఒకటి.
ఈ చేపను
కూర ఏం చేప ఇది?
ఆ చేప నాకు కూడా తెలుసు.
సిరివెల్ పెక్కలి.
సిరుమల్లి పక్కలు.
ఏం చేప
సిరివెల్ల పక్కలు
సిరిపల్లి
చూడండి, చేప అయితే ఇప్పుడైతే ఇంకా మా చిన్నమ్మ అయితే సంగటి చేస్తుంది. సంగట్లకైతే చేపను నంజుకొని తింటుంటే ఉంటది చూడండి, బా చాలా బాగుంటది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో.
సంగట్లకి నోరు ఊరుతుంది ముందుగానే.
ఏమి ఏ పక్కెలు, సిరుమల్లె పక్కెలు అంటండి ఇవి చేప పిల్లల పేరు.
సిరిమల్లి పక్కలు.
చూడండి ఎన్ని చేపలు పడినాయి. అయ్యో ఎన్ని చేపలు అండి, దండిగా పడినాయి ఫ్రెండ్స్.
ఎగురుతున్నాయి ఎగురుతున్నాయి. గంగమ్మ ఏరలేకపోతుంది చేపలను.
ఏరు కూర్చో. చూడండి ఇంకా మా అమ్మాయి కూడా ఏరుకుంటుంది చూడండి, మా తమ్ముడు భార్య కూడా.
సరిపో సైజులు సరిపో
సరిపోద్ది. ఇంకొకటి
ఏంది మ్యా ఏం జరిగాలనుకుంటున్నావు? ఏంది అట్ట భయపడుతున్నావు?
చేపల కోడలు అయ్యి చేపలకు భయపడుతున్నావా?
ఇట్టే ఈ పక్కకు వచ్చి ఇట్లా ఈ వాటి ఈ బార్డర్కి, ఈ బార్డర్కి తర్వాత సెకండ్ ఈ పక్క ఈ మూల మీదకి వెయ్యి, మళ్ళీ తర్వాత తిరుక్కొని పోయి ఆ పక్క వేచ్చు. ఈ గుంటలు వేసుకొని అల్లటి బాదారి వాళ్ళ గుంటలు తయారు
ఈ చేప పేరు ఏం పేరు చిన్నమ్మ?
అట్లా అట్లా పోయి వేసుకొని
చాలా పొడుగుంది ఇది.
తీస్తుడు ఆమె చేస్తుంది. ఆడతీస్తాం ఏడతీస్తాం.
అదే అదేదో చేపట్టం మన
చూడండి ఫ్రెండ్స్, ఈ చేప ఏం చేప అనేది చెప్పండి. ఇదేం చేప? దువ్వేం చేపనా?
ఏది
ఇదే ఇది
ఏం కాదు, ఇచ్చి ఏమో ఆయనకే తెలియాలి.
ఏం చేపలు ఏది? అదే వాలగా.
వాలగా. షెట్, వాలగ పిల్ల అంటండి ఇది. నేను మర్చిపోయాను వాలగా అనేది కూడా. మా వాడు కూడా వీడియో చేస్తున్నాడు కానీ మా వాడు కూడా చెప్పటం లే, వీడు కూడా చేపలు పట్టినోడే.
వాలగా.
చూడండి వాలగ ఎంత జంపు ఉందో, చాలా పొడుగు ఉంది. ఏది ఏ చేప అని కన్ఫ్యూజ్ అయిపోయినా నేను కూడా.
వాళ్ళగ పిల్ల.
వాలగ పిల్ల అంటే చూడండి ఎలా ఉందో. అదిగో మా ఆయన అయితే అక్కడ ఎన్ని చేపలు పడి
బాగా అనకపోతుంది.
జారి పట్టు లోతుంది గుంట ఇది.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొకసారి అయితే వచ్చినాడు.
ఈడి
ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో, ఇక్కడ చూడండి ఎంత ఫ్యాషన్ ఉందో చెట్లు ఇవి.
అది గుర్రాపు గిట్ట అంటారు.
గుర్రప్ప గిట్ట.
గుర్రాపు గిట్ట అంటారు.
గుర్రపు గిట్ట అని అంటారంటండి దీన్ని.
చూసారా
ఈ ఆకు పేరేమో గుర్రపు గిట్ట.
ఇటు చూడు.
చూడండి ఎలా ఉందో ఇది. గుర్రపు సేమ్ గుర్రంలానే టిక్ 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 అని లాగుంది. ఓ ఏంది చేపలు పడినాయా లేదంటే దామర పూలు ఆకులు పడినాయా?
దామర పూల ఆకులు అన్నీ ఎక్కువ.
అన్ని దామర పూలు ఆకులే పడినాయి, పెద్ద పెద్ద ఆకులన్నీ.
వాళ్ళకే రాపియా
వాళ్ళకి మన చేప
ఈయన అజ్జరంగా రెండు ఆటలు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూడండి రెడ్ కలర్ లో ఎలా ఉందో. రోజ్ కలరా? రెడ్ కలర్ కాదు, రోజ్ కలర్ లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. దామర పూలు అని అంటారండి దాన్ని అయితే. ఇవైతే తామర పూలు అంటారు, తెల్ల తెల్లగా ఉండేవి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది.
అన్నీ వేయాల.
అదే అర్థం లోతు ఇది.
పోల్చుతుంది
పోల్చేటది.
అది ఒక్కటి తీసుకు నీళ్ళ పాత్ర వేసుకుంటే అది లేని దగ్గర కానీ మొత్తం అదే అలుకుబద్ది.
అది చేప అవును కడుని
కావాలి పడి
తీస్తలేమేమి బాగా గుచ్చుకుంటు ముళ్ళు.
గంగమ్మ హుషారుగా ఉంది అబ్బా చేపలు పట్టనీకి.
ఏమనుకున్నావు చెంచోళ్ళ అమ్మాయి
జరిగింది చేప.
పట్టుకిట్టు పట్టుకో
ఆకులు
పట్టు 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 నన్ను పడ్డది.
చూడండి రెండో వాటకైతే తక్కువ వచ్చినాయి ఫ్రెండ్స్ చేపలు అయితే.
పట్టు
ఆకులు బండి ఆ చెట్ల మీద పడింది, తామరాకు చెట్ల మీద.
పట్టు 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 నన్ను పడ్డది.
చూడండి రెండో వాటకైతే తక్కువ వచ్చినాయి ఫ్రెండ్స్ చేపలు అయితే.
పట్టు.
ఆకులు బండి ఆ చెట్ల మీద పడింది, తామరాకు చెట్ల మీద.
ఏ చిన్న చేప ఇదిగో, ఇది చిన్న చేప. అబ్బా దొరికింది చిన్న చేప. పట్టు
అదైతే ఆడు గుంటకాడ
కంచంట పట్టు,
పట్టు
గండి పిల్లలు పడుతున్నాయి.
కంచంట పట్టు.
పట్టు.
ఇవైతే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి జిలేబీలు అయితే ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి.
అమ్మ నేను పట్టుకుంటా.
చూసారా ఎలా ఉన్నాయో?
పట్టు.
ఓ అంటుంది. మళ్ళీ మీకు చేపలన్నీ పట్టిన తర్వాత చూపిస్తామండి. చూడండి ఎలా ఎలా ఉన్నాయో చేపలు. ఇప్పుడైతే కొన్ని అయితే పట్టినాము, ఇంకా ఉన్నాయండి పట్టేది అయితే. మన చేపలు అంటే లేదు.
చూడండి గైస్, నేనైతే ఎక్కడైతే వలేస్తున్నానండి, ఏమేమి చేపలు పడుతున్నాయో మీకు చూపిస్తా. ఇప్పుడైతే మనైతే వల తీసేద్దాం. వల అయితే పెద్ద వల అయిపోయిందండి. అసలు చిన్న బొర్రు లేదు, చిన్న తూకం, ఎక్కువ తూకం అనేది ఎక్కువ ఉంది. సగం అయితే వేసినాను, సగం ఏదో గుర్తుపడిపోయింది.
అల్లి కట్టలేదు, పెద్ద లావు అంటే మా మామ లావు ఉంటాడు కాబట్టి అందుకని నేను పెద్దలు కట్టినండి. నేను సన్నగా ఉన్నట్టు అయిపోతున్నాయి. వాళ్ళైతే అసలు ఈ ఇసుక అయితే పోవట్లేదు. మనకి ఏం చేపలు పడతాయి అనేది ఇప్పుడు చూద్దామండి. పరవేళ్ళు పడతాయి లేకపోతే కృష్ణ బొచ్చులు పడతాయి అనేది
కృష్ణం బొచ్చలు,
తగిలి ఉన్నాయి, ఏం తగిలినో తెలియదు.
కృష్ణం బొచ్చలు
వాళ్ళ బొచ్చులు
పడ్డాయి చేపలు. నాయ అన్ని నాయ
అన్నీ నాయే చేపలు.
అన్ని నాయ.
ఏయ్ కొట్టిందిరా కొట్టు.
కుదరా కొట్టు
చూడండి ఫ్రెండ్స్, చేప అయితే పడింది, చేప పడింది.
చూడండి ఫ్రెండ్స్ చేప పడింది.
చాక్ పీస్ ఉన్నట్టుంది చూడమ్మ బిడ్డ.
ఏ పీసు?
సాక్ పీసు.
కొరమేనే
కొరమేను శాక్ పీస్ కాదులే,
కొరమేనా నిన్నుకో
ఆ శాక్ పీసే.
ఏందిరా నేను పాట పాడుతున్నా. కొరమేనా నిన్ను కోసుక తింటా ఇవాళ.
కాదు, కొరమేను కాదు, టాటి పీసా నేను వేసుకొని తింటా ఈ రోజు అని వాడాలి నువ్వు.
కిల్లి కిల్లియే
బే చాక్ పీస్ మనం తినం తండ్రి, మేము తినం ఫ్రెండ్స్ చాక్ పీసు.
వాళ్ళు తెలిస్తే కదా నువ్వు నిలబడే
తాట్ పీసా చాక్ పీసా?
ఇది సాక్ పీసు. సాక్ పీసు
చాక్ పీస్ అది.
అట్టుపో వాళ్ళ.
నువ్వు తినవత్తా?
కొరమేనంటే
నువ్వు తినవు? తింటావంటే నాకు మామ చెప్పింది కానీ
చూడండి ఫ్రెండ్స్, నేనేం వాళ్ళగా అనుకొని పాట పాడుతున్నా. కొరమేన కొరమేన అనుకున్నా, కానీ కొరమేన కాదు ఫ్రెండ్స్, ఏమో తాట్ పీస్ అండి.
ఆశలు ఆశలు నిరాశ అయిపోయింది.
ఆశలు నిరాశలై వెళుతున్నా
ఉండి మే అది గల్ల వల్ల ఏమంటున్నా నేను. అట్లాంటి చేపలు ఉండి దీంట్లో ఇంకా పెద్దవి ఉంటాయి.
అట్టటియా ఏం చేసుకోలేవే?
అయ్యిగా అట్లాంటి కాదు, చేప ఉండి ఇదంతా.
రామ్మా కుక్కని చూద్దాము రా.
పట్టుకో పట్టుకో.
కొరమే కొరమేనే
కొరమేను కొరమేను
కొరమేన కాదు ఏం కాదు, అది తాట్ పీస్.
చాక్ పీసు
ఇగో కావాల్సిన చేప.
ఏంది ఇది? ఏ కలర్లో ఉంది?
ఇదిగో బిడ్డ.
కలర్లో కొత్తగా ఉంది కలర్లో.
కాసి పెట్టింది లేదు.
అయితే తినరా
పాసి పట్లమే
ఏంచుకుంటుందా అది?
తింటారా చేప?
వేయించుకొని తింటే
దాన్ని రుచి చూసావు ఎప్పుడన్నా నువ్వు?
చూడలే జిలేబీ.
జిలేబీ మాది, అది ఒక రకమైన జిలేబీ.
జిలేబీ కాదులే, దాని పేరు పన్నీరు బుడ్డి అంటాం.
పన్నీరు
పన్నీర్ బుడ్డి. పేర్లు మాత్రం బోండేసాను చేపలకు.
మనుషులకు కూడా లేవట్టాటి పేర్లే.
ఏంది కావు ఇది.
మనుషులు కూడా లేవు.
ఇదైతే ఇది జిలేబీ మాదిరి ఉంది ఫ్రెండ్స్, కానీ ఇది జిలేబీ మాదిరి ఉంది ఫ్రెండ్స్, కాకపోతే చూడండి ఇదే పేరు ఏం పేరు?
పన్నీరు బుడ్డి
పన్నీరు బుడ్డి అంటండి. ఊరే అది ఎగురుతుంది, అది పట్టుకోవాలంట.
అది. ఇగో ఎన్ని ముళ్ళు దానికి, తలకడ ఎంత ఎంత ముల్లే
అది చూడు, అది చూడు.
ఇప్పుడు సంచిలోకి వెయ్యాలనా పడేయాలనా?
వేసుకోండి.
వేసుకొని ఫ్రై చేసుకొని నేను తింటలే.
దాన్ని చర్మం, దానికి చర్మం పెరిగేసి మనం కూర చేసుకుని గట్టిగా వచ్చేస్తుంది కూర.
సరే అంతే తీసేసి
చేప బాగా.
చూడండి ఫ్రెండ్స్, ఏం చేప? పన్నీరా? పన్నీరు బుడ్డి చూడండి ఎలా ఉందో.
ఇట్లా పట్టుకోమే, ఇట్లా పట్టుకో చేపని.
నువ్వు కాదులే.
చూడండి, పన్నీరు గుడ్డ అయితే ఎగిరెగిరిపోతుంది ఫ్రెండ్స్.
జారిపోతుంది
చూసారా ఎలా ఉందో?
చూడు మనిషి.
కలర్లు అయితే వేరే కలర్ ఉన్నాయి.
పారే.
మొత్తం ఇలాగే ఉంటాయి ఈ చేపలు. ఈ చేపలు అన్ని ఇలాగే ఉంటాయి కలరు.
చేపలు మొత్తం అట్లా ఉంటాయి ఎన్ని.
చూడండి, ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటది. మా చిన్నమ్మ అయితే తినలేదంట అండి, మా ఆయన తిన్నాడంట. మా ఆయన తిన్నాడు కాబట్టి మేము కూడా చూపిస్తాం ఫ్రెండ్స్.
చెరువు చెరువు అనే చెరువులు ప్రతి ఒక్క చెరువులు ఉంటది.
దాన్ని తీసుకుని ఫ్రీ.
ఇదో
చెరువులు లేని తప్ప ఇంకా ఆడ ఉండదు అది.
దాని కాడ చేప చలి కూడా
పట్టుకో.
నేను పట్టుకోండి, భయం వేస్తుందా? నువ్వు పట్టుకో,
పట్టుకో పట్టుకో.
ఏది దాన్ని పట్టుకొని తలకలాడుతున్నారు?
బలం ఎక్కువ ఉంటుంది.
నువ్వు పట్టుకో.
అద్దా అట్ట పట్టుకోవాలా.
చూడండి,
చాకు తీసి.
నేను పట్టుకుంటా తోకలో. చూడండి ఫ్రెండ్స్, మేము జారిపోతుంది ఫ్రెండ్స్.
పడగా గట్ట.
చూడండి, నేను పట్టుకున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చేప. భయం వేస్తుంది. ఓ పక్క పోయిన జ్వరం మళ్ళీ తిరుక్కుని వస్తామని భయం వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చేపలు పట్టి మీకు చూపిక చాలా రోజులు అయిపోతుందని చేపలకైతే వచ్చామండి. అలాగే ఇంకా కూరకు ఫ్రై చేసుకోవడానికి మీసాలు పట్టుకున్నాను నేనైతే.
మీసాలు చూడు ఎట్టుండియో.
ఎలా ఉన్నామ్మా చూడండి ఎంత పొడుగుందో. కొరమేన అనుకోని కొరమేన నిన్ను కోసుకు తింటా ఇవాళ అని పాట పడినా, కానీ వేస్ట్ అయిపోయింది అంత. చూడండి
సాహసం సాహసం చేయాలి షాప్ మీద.
కానీ పట్టుకో.
ఏందో
అది మరుతుంది కానీ కిందికి వెళ్ళిపోతుంది మనిషి.
మొత్తం గొర్రెలు ఎక్కువైపోతున్నాయి.
అయింది. నేనైతే చూడండి చేప అయితే పట్టుకున్నా.
ఉమ్.
చూసారా
పట్టుకున్నావా చికెన్ చేతికి?
చిక్కింది చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెష్. ఈ చేపలు ఏం చేస్తుందని?
ఏం చేస్తారు ఇవి? బెంగాల్లో అయితే తింటారండి, మేమైతే తినమండి. ఈ చాక పీస్ చాక పీస్ అని అంటారు దీన్ని. మేమైతే తినాం ఫ్రెండ్స్. బెంగాల్లో అయితే బాగా రుచిగా అని తినేస్తారు వాళ్ళు.
బాబా
చూడండి ఎలా ఉందో.
బాబా పట్టుకో.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చేపలు పట్టే షికారు ఎలా జరిగింది అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియో అయితే మేము ముందుంటాం. Okay bye.